అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ స్పీకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈ బడ్జెట్లో గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు కేటాయించిన దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం హయాంలో పేదల ఇల్లు నిర్మాణం జరిగిన అవినీతి మాటల్లో చెప్పలేము అధ్యక్ష. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అవినీతిని ఒక కోణంలో చూస్తే, మరొక కోణంలో నేను తోపును అని చెప్పుకునే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే రాక్రీట్ సంస్థ పేరుతో చేసిన అక్రమాలు మరొక కోణంలో చూడాలి అధ్యక్ష. వాటిలో కొన్ని అక్రమాలు సభ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వం హయాంలో జగనన్న ఇల్లు నిర్మాణంలో ఈ అబద్ధాలు తోప వంద కోట్ల రూపాయల మేరకు అక్రమాలు కూడా జరిగాయి అధ్యక్ష. రాక్రీట్ సంస్థ ద్వారా యాభై వేల ఇల్లు నిర్మాణం చేపట్టిన ఇసుక, సిమెంటు, ఐరన్ ఇతర వాటిల్లో భారీగా దోచేశారు అధ్యక్ష. ఒక ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కాకుండా వైఎస్ఆర్, పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, ఏలూరు, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో గృహ నిర్మాణ పనులు అక్రమాల అక్రమాలు కూడా జరిగాయి అధ్యక్ష. వేల సంఖ్యలో ఇండ్లు నిర్మించామని గొప్పలు చెప్తున్న ఈ తోపు సంస్థ నిర్మించింది మాత్రం వందల సంఖ్యలో అని కూడా చెప్పుకోవచ్చు అధ్యక్ష. ఎక్కడ మీటింగులు పెట్టినా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇల్లే కట్టలేదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సంస్థ రాక్రీట్ సంస్థ ద్వారా కొన్ని వేల ఇల్లు కట్టామని కూడా ఆ రోజు ఆ రోజు మాజీ ఎమ్మెల్యే చెప్పిన విషయం కూడా మీ దృష్టికి తెస్తున్నాం అధ్యక్ష. రాక్రీట్ సంస్థ అవినీతి గమనించి వారు నిర్మిస్తున్న పదమూడు వేలు ఇల్లు కూడా రద్దు చేశారు అధ్యక్ష. వాళ్ళ ప్రభుత్వంలోనే జిల్లా కలెక్టర్లు కూడా మీటింగ్ పెట్టి ఆ మీటింగులో దాదాపు రాక్రీట్ సంస్థ కూడా చాలా అవినీతి జరుగుతుందని ఆలోచన చేసి పదమూడు వేలు ఇల్లు కూడా రద్దు చేసింది చేశారని కూడా చెప్తాం చెప్తున్నాను అధ్యక్ష. ఒక ఇల్లు పునాది స్థాయి వరకు నిర్మించాక మొదటి విడతగా అరవై వేల రూపాయలు చెల్లించాలనే విషయం పక్కన పెట్టే పక్కన పెడితే ఆ జిల్లాలో రాక్రీట్ సంస్థకు మాత్రం ఇల్లు పూర్తి అయినట్లు అధికారులు కూడా కాగితాల్లో చూపించి కోట్ల బిల్లులు కూడా చెల్లించారు అధ్యక్ష. ఈరోజు మనం కూడా చూడొచ్చు అధ్యక్ష, ఈ రకంగా ఉన్నాయి. ఎక్కడే కానీ ఇల్లు కూడా పూర్తి కూడా కాలేదు, ఎక్కడేసిన అక్కడే గొంగలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. బునాదుల్లోనే ఉన్నాయి అధ్యక్ష. ఇలాంటి దాంట్లో కూడా అధికారులు ఎవరైతే ఆ రోజు అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి అయిపోయినాయని ఆ దాంట్లో కూడా బిల్లలు చేసిన విషయం మీ దృష్టికి కూడా తెస్తున్నాం అధ్యక్ష. కొన్ని చోట్ల ఇల్లు నిర్మించకుండా బిల్లులు కాజేయడంతో పాటు ఒకే పేరుతో పద సంఖ్యలు ఇల్లు తీసుకున్నారు అధ్యక్ష. వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ పెద్దలు మాత్రమే ఒక్కొక్కరు పది పది ఇల్లు పెట్టుకున్నారు అధ్యక్ష. పేదవాళ్ళకు మాత్రం అక్కడ ఇల్లు ఇవ్వలేదు, కానీ పెద్దవాళ్ళు మాత్రం పది ఇరవై ఇల్లు కూడా వాళ్ళు కూడా తీసుకున్న విషయం కూడా మీ దృష్టికి కూడా తెస్తున్నాం అధ్యక్ష. దీనిపై మేము ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు సంబంధిత శాఖ మంత్రివర్లకు కూడా ఆధారాలతో సహా ఫిర్యాదులు కూడా చేయగా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ప్రభుత్వం ఆదేశించింది అధ్యక్ష.
విజిలెన్స్ విచారణ వేగంగా జరిపి కోట్లలో అవినీతి పాల్పడిన రాక్రీట్ సంస్థ నుంచి ఈ మొత్తాన్ని రికవరీ చేయాలని మీ ద్వారా కూడా నేను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో ప్రకాష్ రెడ్డి అక్రమాల మీద హౌసింగ్ అధికారులు ఒక నివేదిక సిద్ధం చేయగా అది బయటకు రాకుండా అధికారం అండతో తొక్ తొక్కి పెట్టారు అధ్యక్ష. ఆ రోజే కూడా ఎంక్వైరీ చేస్తే అది కూడా కనీసం బయటకు కూడా రాకుండా అది వాళ్ళ దగ్గరే ఉండే పరిస్థితి కూడా వచ్చింది అధ్యక్ష. ఈ నివేదిక కూడా తీసుకుంటే రాక్రీట్ అక్రమాలు పూర్తి స్థాయిలో బయటకు వస్తాయి అధ్యక్ష. ఈ తోపు చేసిన మరో ఘన కార్యం ఏంటంటే ఇళ్లు నిర్మించడానికి వేరే రాష్ట్రం నుండి వచ్చిన సబ్ కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వకుండా బెదిరించి వారు కార్మికులను బంధించి గొప్ప బంధించి గొప్ప చరిత్ర కూడా ఈ తోపుకి ఉందని కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. లబ్ధిదారుల జాబితాలో తీసుకొని వారికి ఇల్లు దక్కాయా లేదా అన్నది కాకుండా పరిశీలించాలని ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుచున్నాను అధ్యక్ష. ప్రభుత్వం ఇల్లు నిర్మించి ఇస్తే తమ సొంతింటి కల నెరవేరుతుందని ఆశపడ్డ పేదలు దగా చేశారు అధ్యక్ష. ప్రజల సొమ్ము దోచుకున్న ప్రకాష్ రెడ్డిని తిరిగి ఆ సొమ్ముని రికవరీ చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీ ద్వారా మంత్రివర్యులను కూడా నేను కోరుతున్నాను అధ్యక్ష. దీనితో పాటు ఈ తోపు అవినీతి అక్రమాల వల్ల ఆరు సంవత్సరాలుగా సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేని పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. మధ్యలో ఆగిపోయిన ఇండ్లు నిర్మాణాలను కూడా పూర్తి చేయడానికి తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా గౌరవ మంత్రివారిని కూడా నేను కోరుతున్నాను అధ్యక్ష.